ఈ రాశిలో గురువు, తృతీయ స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు, భాగ్యస్థానంలో రాహువు, దశమ స్థానంలో శనేశ్వరుడు. ఈ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి కారణం చేత వలన పెద్ద ప్రయోజనాలు ఏమీ లేవు. అంటే పాజిటివ్ గా మాత్రము పెద్దగా ఏమి ఒరిగేదేమీ లేదు. లిటిగేషన్లు కావచ్చు, కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, గట్టి ప్రయత్నం చేసి సెటిల్మెంట్ కోసం ఏదైనా మధ్యవర్తిత్వం వహించి మంచిగా మాట్లాడుకొని ఏదైనా సెటిల్మెంట్ చేసుకోవాలన్న ఆలోచనలు ఉంటే మాత్రము ఆ దిశగా ప్రయత్నించండి. ఆ పనులలో మాత్రం మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి, కార్యజయం పొందగలుగుతారు. ఎందుకంటే అష్టమ స్థానము నష్టము, ఆకస్మికంగా జరిగేది, ఏ ప్రమాదాలు కావచ్చు, ఏదైనా మనకి చెడు జరిగే అవకాశం ఉండవచ్చు. అంటే మంచి కూడా ఉంది, రాష్ట్రాధిపతి అక్కడ ఉన్నాడు కాబట్టి అంత చెడు జరుగుతుందని మనం చెప్పలేం. అందుకనే వ్యవహార రీత్యా ఏదైనా ప్రయత్నం చేయడము, ఏదైనా మనం ఎవరితోనైనా కూడా పొత్తు కుదుర్చుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కాస్తంత నష్టపోయినా కూడాను అసలుకి నష్టం వాటిల్లనివ్వకుండా మనం రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏ భార్యాభర్తల మధ్య విడాకులకు సంబంధించిన కేసులు కావచ్చు, అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు, భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, ఆ నిమిత్తం మంచి ప్రయత్నం చెయ్యండి, అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. భాగ్యస్థానంలో రాహువు, దశమ స్థానంలో శనేశ్వరుడు ఉన్నందువలన చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యాలు, రెస్పిరేటరీకి సంబంధించినటువంటి అంటే శ్వాసకోశకు సంబంధించినటువంటి అనారోగ్యాలు, ఇండైజెషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
అజీర్తి ఎక్కువగా వాటిల్లే అవకాశం ఉంటుంది. ఆహార పదార్థాల విషయాలలో కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉండండి. అకాల నిద్రాహారాలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. ఎవరో రారు, ఎవరో పని చేయరు, ఆ పని మీరు చేయకపోతే మీకే చివాట్లు. ఈ విధంగానే వ్యాపార రీత్యా ఉండడము, ఏదో పని చేయాల్సిన వాళ్ళు సహాయం అందించిన వాళ్ళు రాకపోవడము, ఇప్పుడేమో పెందరాడే షాప్ మూసేసుకునే పరిస్థితి లేదు. ఇప్పుడే సీజను క్రయ విక్రయాలు జరుగుతాయి, ఏదో నలుగురు రాకపోతానని ఆశగా మీరు చూడటము, మేము ఎక్స్ట్రా టైం పని చేయలేమని కొంతమంది వెళ్ళిపోవడము, ఈ విధమైనటువంటి పరిణామాలు పరస్పరం జరిగే అవకాశం ఉంది. ఏదైనా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి జరిగే అవకాశం ఉంది. కానీ ఓవరాల్ గా బాగుండే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడా ఏది విడిచిపెట్టకుండా మంచి ప్రయత్నం చెయ్యండి. అన్ని విధాలా బాగుంటుంది. ముమ్మాటికి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏదైనా అవకాశం ఆస్కారం ఉంటే డ్రైవర్ని పెట్టుకొని వెళ్ళండి, లేదా రెండు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ని ఆప్ట్ చేయండి. దానంత మంచి విషయం ఇంకొకటి లేదు. ఎవరో ఏదో అన్నారని అంటారని, మనం ఇతరుల మీద ఆధారపడి ఉన్నామని, మనం వెళ్ళలేమని, మనం ఏదో కించపరిచారని మనం ఆవేశపడితే మనకే ఇబ్బంది. ఎన్నో ఉంటాయండి, అందరూ సమానంగా ఉండలేరు. ఇది గ్రహించండి. చదువు విషయంలో కొన్ని విషయాలలో సమానత్వం ఉండదు అని అని మనమే అంటాం. మళ్ళీ ఒక పాతికేళ్ళు దాటిన తర్వాత బండి వేసుకొని అందరూ వెళ్లాల్సిన అవసరం లేదు. అందరూ బండి వేసుకొని వెళ్ళలేరు, అందరూ కారు వేసుకొని వెళ్ళలేరు. ఇది కూడా అదే కదా, ఇక్కడ అందరం సమానం కాదు, అందరి గ్రహస్థితి ఒకేలాగా ఉండదు. ఒకళ్ళు నడపగలుగుతారు, ఒకళ్ళు నడపలేకపోతారు. ఇవి చాలా సెన్సిటివ్ ఇష్యూసే, కానీ అవసరం లేదు మనం పోరాటం చేయడం. ఇప్పుడు ఈ సందర్భంలో మరీ ప్రత్యేకంగా అవసరం లేదు. నిదానంగా ఈ రెండు నెలలు కాలక్షేపం చేస్తే ఏం పోయింది, ఏమి ఇబ్బంది ఏం లేదు కదా. ఇలానే ఆలోచించండి. ఎవరో ఏదో ప్రేరేపించారని, ఎవరో ఏదో అంటారని అంటున్నారని మాత్రం ఆవేశానికి వెళ్ళదు. ఈ రాశి వారు కావచ్చు, సింహరాశి వారు కావచ్చు, danussu రాశి వారు, meenarasi వారు మిమ్మల్ని రకరకాలుగా ప్రేరేపిస్తుంటారు. కుంభరాశి వారిని కూడా వాళ్ళకేమో ఆర్థికంగా నష్టం తీసుకొస్తుంది, మీకేదో శరీరం మీద ఘాటు పడడానికి అది ఆస్కారం అవుతుంది. డబ్బులు పోతే పోతాయి, మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. ఓ నాలుగు కుట్లు పడ్డాయి అనుకోండి, ఏం చేయగలుగుతాం మనం? నిదానంగా ఉండాలి, మళ్ళీ రెస్ట్ తీసుకోవాలి, డాక్టర్లను కలుస్తుండాలి, ఆత్మ బంధువుల్లాగా. కొద్దిగా జాగ్రత్త అవసరము. పరిస్థితులు బాగాలేదు కాబట్టే ఈ విషయం ఇంతలాగా చెప్పడం జరిగింది. ఇది గ్రహించుకొని జాగ్రత్తలు తీసుకోండి. వృత్తిరీత్యా కాలం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కొత్త బెనిఫిట్స్ ని పొందగలుగుతారు.
స్త్రీలకు ఈ వారం కలిసి వస్తుంది. కొన్ని కొత్త సంబంధ బాంధవ్యాల ద్వారా కొన్ని ఏర్పాట్లను చేయగలుగుతారు, చేయించగలుగుతారు. రాబోయే రోజుల్లో వివాహ సంబంధమైన అంశాలు కావచ్చు, ఫంక్షన్స్, వ్రతాలు, ఇతరితర సంబంధిత అన్ని విషయాలలోనూ అనుకూలమైన మార్పులు ఉంటాయి. ప్రతిరోజు ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టోత్తరాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి రోజున అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివాలయంలో శివాభిషేకం జరిపించి తీర్థ ప్రసాదాలను ఆశీర్వచనం తీసుకుంటూ తీసుకోండి. మంచి జరుగుతుంది. అన్ని విధాల మంచి పురోగతిలో ఉండగలుగుతారు. ఈ నెల గడిచిన తర్వాత నుంచి మంచి పరిణామాలు ఏర్పడతాయి. ఈ గ్రహాలన్నీ కూడా భాగ్యస్థానానికి వెళ్ళటము, అక్కడ నుంచి మంచి మార్పులే ఉంటాయి. కాబట్టి ఈ గట్టిగా పదిహేను ఇరవై రోజులు మాత్రం జాగ్రత్తగా ఉండండి. దైవానుగ్రహం కోసం ప్రయత్నం చెయ్యండి, కలిసి వస్తుంది.